నియోజకవర్గంలో వైసీపీ ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. బి కోడూరు మండలంలోని గుంతపల్లి, బి కోడూరు, రామసముద్రం, మరాఠీపల్లి గ్రామాల్లో తదితర గ్రామాల్లో చూస్తే నియోజకవర్గ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి, బద్వేల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధా సుడిగాలి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గడపకు తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ మేనిఫెస్టో అద్భుతంగా ఉందని, పేదల బ్రతుకులు మారిపోతాయన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగన్ను సీఎం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
గడపకు అందిన విషయం మనందరికీ తెలుసు. ఈ ఇచ్చిన సంక్షేమం కానీ, విద్యకు, వైద్యానికి జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రజల్లో మంచి రీచ్ ఉంది. డెఫినెట్గా మంచి మెజారిటీతో పులివెందుల తర్వాత, ఆల్మోస్ట్ పులివెందుల తర్వాత బద్వేల్లో మన ఏరియాలో మంచి మెజారిటీతో గెలుస్తామన్న నమ్మకం మాకు.
ఒక్క నిమిషం, ఒక్క మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా పీకోడూరు మండలం గుంతపల్లి, పీకోడూరు, రామసముద్రం, మరాఠీపల్లి మరాఠీపల్లి గ్రామాల్లో మేము ఎమ్మెల్యే తరఫున ప్రచారం చేయబోతున్నాం. ఈ ప్రచారాన్ని ఎక్కడ చూసినా అనూహ్య స్పందన, ప్రజల్లో అసలు బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలు ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ అవ్వని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ తాతని అడిగినా, ఏ చెల్లిని అడిగినా కూడా ప్రతి ఒక్కరూ మాకు పథకాలు అందుతున్నాయంటున్నారు. ఈరోజే మా ప్రీతమ నాయకుడు, బడుగులు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల వాళ్ళ పెన్నిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. చాలా మేనిఫెస్టో కూడా చాలా బాగా ఉంది. అవతాతలకు, వికలాంగులకు మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు చేయూత ద్వారా ఇంతకుముందు సంవత్సరానికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఉన్న దాన్ని లక్ష యాభై వేల రూపాయలు చేస్తామన్నారు. అంతేకాకుండా అక్క చెల్లెమ్మల కోసం సున్నా వడ్డీ కింద మూడు లక్షల రూపాయలు కూడా చేస్తామన్నారు. ఇంట్లో అక్క అక్క చెల్లెమ్మలు అవతాతలు బాగుంటే కింద సుభిక్షంగా ఇల్లు బాగుంటుందనే ఉద్దేశంతో అన్ని ప్రతి ఒక్కటి ఆ మహిళలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఎక్కడ పోయినా కూడా మాకు జనాదరణ తప్పక అసలు మేము గెలుపు అనేది ఎప్పుడో చేయదాటిపోయాం. దరిదాపుల్లో మేము మిగతా విషయాల్లో పులివెందులను మేము చేదోడు చేదోడుగా రాలేకపోవచ్చేమో కానీ మెజార్టీ పులివెందుల కన్నా మించి వచ్చే పరిస్థితి కూడా తీసుకురావాలని మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. డెవలపింగ్ కార్యక్రమాలు చూసుకుంటే దరిదాపుల్లో పద్దెనిమిది తాలూకు వేల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. దరిదాపుల్లో జగన్ పెట్టిన సంక్షేమ పథకాల్లో పోయిన తప్ప పద్నాలుగు వందల కోట్ల రూపాయలు రావడం జరిగింది. అందులో భాగంగా బీకోట మండలానికి కూడా నూట యాభై కోట్ల రూపాయలు డీబీటీ కింద డైరెక్ట్ అయితే ఇండైరెక్ట్ రావడం కూడా జరిగింది. కాబట్టి మేమందరినీ మా జగన్ పెట్టిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష అని ప్రజలే.
ఇవే బులెటిన్ అప్డేట్స్. నమస్తే.